ఈ ప్రెస్ మీట్కు గల కారణం, మీరు అందరూ ఆలోచిస్తారు, మన ఊరు భవిష్యత్తు కోసం అందరూ ఆలోచిస్తారు. మంచి ఏంది చెడేంది అనేది మీకు తెలియపరచడానికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్న జరిగినటువంటిది ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు నిన్న ఐకేపీ సెంటర్ను ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. దీనికంటే ముందే మాకు కూడా PACS Dharmasagar సొసైటీకి కూడా పీసరను అలాట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్ రావడం జరిగింది. కలెక్టర్ ఆధ్వర్యంలోకి వెళ్ళి డీసీ ఆర్డర్ ఆధీనంలోకి వెళ్ళి మాకు కూడా ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మేము దీన్ని ఓపెనింగ్కు పిలవడం వల్ల సమయానికి అనుకూలత లేక మాకు ఒక డేటు ఫిక్స్ చేస్తా అని చెప్పడం వల్ల మేము ఆగిపోయినాం. నిన్న ఐకేపీ వాళ్ళది కూడా ఓపెనింగ్ అనేది సార్ రావడం జరిగింది. మేము ప్రపోజల్ చేసినప్పుడు కూడా సారు మాకు ప్రతిపాదికంగా కూడా ఆమోదిస్తేనే దీన్ని అలాట్మెంట్ చేస్తారు. ఆ విధంగా సారు కూడా మాకు సహకరించినట్టే ఈ లెక్క చూస్తే. అయితే అయిన తర్వాత నిన్న దాన్ని ఓపెనింగ్ చేసే సందర్భంలో ఇది ఒకటే ఉండాలి, PACS centre వద్దు అని కొంతమంది ఇక బియ్యంలో మెరుగల్లాగా ఉన్న వాళ్ళు ఎవరో సార్తో చెప్పడం జరిగిందట. అది తక్షణమే సార్ ఉండి పై అధికారులకు ఈ PACS సెంటర్ను క్యాన్సిలేషన్ చేయండి అని చెప్పడం జరిగిందట. మాకు పైనుండి అధికారికంగా మా CEO గారికి దీన్ని క్లోజ్ చేయండి అని చెప్పడం జరిగిందట. దాని విధంగానే మేము మీకు తెలియపరుస్తున్నా. ఏంది అని అంటే, ఒక పక్క మోత తుఫాను ఉంది, ఒక పక్క రైతులు అల్లకల్లోలమైన పరిస్థితి ఉంది, ధాన్యం ఎండలేని పరిస్థితి ఉంది. రెండు కనుక ఉన్నట్టయితే వాళ్ళకు అనుకూలంగా బార్దాలు అందుతుంది, అనుకూలంగా పేమెంట్ జరుగుతూ ఉంటుంది, వీళ్ళకు ట్రక్ షీట్ కూడా తొందర తొందరగా అవైలబుల్ అవుతూ ఉంటుంది. ఐకేపీ సెంటర్ ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్ అనేది ఓన్లీ మహిళలకు మాత్రమే, అది కూడా ముగ్గురికో నలుగురికో వర్తిస్తుంది. మాకు ఎలాంటిది ఉండదు. ఇందులో పనిచేసే వాళ్ళకు ఒక 10,000 జీతం మా సొసైటీ ఇవ్వగలుగుతుంది. ప్రతి ఒక్క 25 పైసలు కూడా ఏది సొసైటీలోకి వెళ్ళిపోతాయి, సొసైటీ లాభానికి వెళ్ళిపోతాయి. ఆ సొసైటీ లాభాలకు వెళ్ళిపోయినటువంటి వాటిని ఇక్కడ ఉన్నటువంటి మండలాల వైజ్గా గోదాములను డెవలప్ చేయడము, ఇంకా ఇతరత్ర ఫర్టిలైజర్ను ఎక్కువ చేయడము, అందుబాటులోకి ప్రతి విత్తనాన్ని పల్లి గింజ నుండి మొదలు పెడితే పెసర గింజ నుండి మొదలు పెడితే ప్రతిదీ టార్ప్లిన్ కానుండి ఈ సొసైటీ ద్వారా అందుతుంది. రైతులకు చేయూతను అందించేటువంటి అతి దగ్గరగా పెనవేసుకపోయినటువంటి సంస్థ ఏది ఉంది అని అంటే సొసైటీలే అందుబాటులోకి ఉంటాయి. నేను కాదని అనను, ఐకేపీ వాళ్ళు కూడా ఉంటారు. ధర్మసాగర్లో ఐకేపీ ఉంది, సొసైటీ ఉంది. వేలేరులో ఐకేపీ ఉంది, సొసైటీ ఉంది. దేవునూరులో ఉన్నాయి. ఇతరత్ర వాళ్ళల్లో కూడా ఈ సొసైటీలు ఉన్నాయి, ఐకేపీలు ఉన్నాయి. మేము అనేది ఏంటంటే పీసర్లో కూడా ఈ ఐకేపీ ఇది ఉండడం వల్ల రైతులకు మేలు జరుగుతుంది. రైతులు తొందరగా వాళ్ళు ధాన్యాన్ని డిస్పోజ్ చేసుకోవడానికి వీలు అవైలబుల్ ఉంటుంది అని మేము ప్రత్యేకంగా దీన్ని కోరి తెచ్చుకున్నాం. గతంలో కూడా 2 సార్లు కూడా తేవడం జరిగింది. కానీ అప్పుడు మహిళా సంఘంలో ఉన్న వాళ్ళు కొంతమంది కొంచెం మీ మహిళలం కదా, కొంత మాకు కూడా బెనిఫిషియర్ అనేది ఉంటుంది అని చెప్పడం వల్ల అప్పుడు కూడా సరే వాళ్ళు వెనుకబడి ఉన్నప్పుడు మహిళలను మనం ప్రోత్సహించాలనే దృక్పథంతో వాళ్ళకు కూడా మేము సహకరించినాం. అప్పుడు ఇది లాస్ట్ టర్మ్ కాబట్టి రైతులకు మనం ఈ కొత్త ధనాన్ని అందియాలి. ఇది ఉండడం వల్ల బెనిఫిట్ ఏంది, ఇది ఉండడం వల్ల బెనిఫిట్ ఏంది అనేది వాళ్ళకు కూడా తెలియాలి. ఫర్టిలైజర్ విషయం కానీ ప్రతిదీ అన్నిట్లలో మనకు సొసైటీ ద్వారా వచ్చే లాభాలు ఏంటి, నష్టాలు ఏంటిది అనేది వాళ్ళకు కూడా తెలియాలని దీన్ని తేవడం జరిగింది. నిన్న ఉన్నటువంటి వాళ్ళు చాలామంది అంటే రైతులు సహకరించారు, రైతులు రెండు ఉండాలని కోరుకోవడం జరిగింది. నిన్న అక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ కార్యకర్తలు కూడా ఉండాలి అనేది కోరుకున్నారు అనేది మాకు ఇంటిమేషన్ ఉంది. అందులో ఎవరైతే ఈ బియ్యంలో మెరుగల్లాగా ఉన్నారో వాళ్ళు ఎవరెవరు ఏం చెప్పారో సార్ ఉండి దీన్ని క్యాన్సిల్ చేయనట, అది మీకు మంచి పద్ధతి కాదు. ఎందుకని అంటే మన ఊరికి ఏదైనా బెనిఫిట్ అయ్యి లాభం అయ్యి మంచి గ్రోత్ ఉండే విధంగా మనం ప్రోత్సహించుకునే విధంగా ఉండాలి. రాజకీయాలు ఏదైనా ఉంటే పక్కకు పెట్టండి, మీకు మీరు ఏదైనా మంచి పని చేసినప్పుడు ప్రోత్సాహకరంగా మేము ఉంటాం. మాకేమన్నా మంచి పనులు చేసే విధంగా కూడా మీరు ప్రోత్సహించాలి. కానీ దీన్ని ఒక రాజకీయ రంగు పులిమి ఇది మనం ఉండమంటేనే ఉండాలి, మనం తీసేస్తే పోవాలి అని ఒక కక్ష సాధింపు ధోరణి లెక్కనే ఇది చెప్పడం అనేది జరిగింది అన్నట్టుగా భావిస్తూ ఉన్నాం. నేను దీన్ని చర్చారూపకంగా ఎందుకు చెప్తున్నానంటే మీరు కూడా ఇప్పటికైనా సార్ దృష్టికి మీరు వల్ల అది ప్రజలకు ఉపయోగం, రైతులకు ఉపయోగం. ఒక పక్క తుఫాన్ ఉంది, దీనివల్ల మాకు లాభాలు ఉంటాయని మీరు చెప్పి దాన్ని తక్షణమే మళ్ళీ డిసిఓ గారిగా ఎవరికా చెప్పించి మాకు మళ్ళీ పర్మిషన్ వచ్చే విధంగా మీరు చూడాలి. ఎందుకంటే ఇప్పుడు పర్మిషన్ మాకు ఆల్రెడీ కలెక్టర్ నుండి ఆర్డర్ వచ్చి ఉంది, మాకు పర్మిషన్ వచ్చి ఉంది. కానీ ఇప్పుడు మిల్ అలాట్మెంట్ కావాలన్నా ఏదన్నా కూడా అది ఎమ్మెల్యే గారి చెప్తేనే అవి సాధ్యమవుతుంది. కాబట్టి మీరు ఎమ్మెల్యే తోటి ఈ విధంగా చెప్పడం వల్ల ఈ పీసర ఊరు రైతాంగాన్ని మీరే నష్టపరిచిన వాళ్ళు, మీరే వాళ్ళను పుట్టిన ముంచిన వాళ్ళు. అంటే నోటికాడి కూడ్ల మట్టిపోవడం అంటే ఎట్లా ఉంటుందో ఇది పరిస్థితి అదే. కాబట్టి పీసర రైతాంగం, రైతులు, ప్రతి ఒక్క మేధావులు, విద్యావంతులు కూడా దీన్ని అర్థం చేసుకొని ఒకసారి ఈ కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో, అంటే అందరిని అనను, ఈ బియ్యంలో మెరుగల్లాగా ఎవరైతే ఉన్నారో వాళ్లకు మీరు హితబోధ చెప్పండి. ఇది ఊరుకు ప్రయోజనం అయ్యేటువంటిది, ఎవరింటికి ఏం రాదు, ఎవరికి స్వలాభం అనేది ఉండదు ఇందులో. ఇంకా వీలైతే స్వలాభం అనేది ఎవరికి ఉంటుంది, ఐకేపీ సెంటర్కి ఉంటుంది. వాళ్ళు పనిచేసేటువంటి ఇద్దరు ముగ్గురు నలుగురు ఎవరైతే ఉంటారో వాళ్ళకు వస్తుంది లాభాలు, అంతవరకే. గ్రూప్ కూడా రాదు. ఆ మహిళా సంఘం గ్రూప్ కూడా మొత్తం గ్రూప్కు షేర్ వాటాలు అనేటివి ఉండవు. కానీ సొసైటీకి ఓన్లీ జీతం మాత్రమే ఇస్తుంది, పనిచేసే వర్కర్కు జీతమే ఇస్తుంది, ప్రతి పైసా సొసైటీకి వెళ్ళిపోతుంది. ఇలాంటి నిస్వార్థమైనటువంటి సంఘ సేవ ఈ సొసైటీలు చేయగలదు. సొసైటీలను బలోపేతం చేసుకోవాలి, సొసైటీల ద్వారా మనం ఎదగడం నేర్చుకోవాలి తప్ప ఈ విధంగా ఈ బుద్ధిహీనటువంటి వ్యవస్థలకు మనం చేసి ఈ జనాన్ని తప్పుదోవ పట్టించి వాళ్ళకు లేనిపోని విషయాలు చెప్పేది రాజకీయాన్ని రంగు పులిమి మీరు దీన్ని రాజకీయంగా కాకుండా మన ఊరు గ్రామ అభివృద్ధి కోసం మీరు పాటుపడతారని ఆశిస్తూ నేను ఒక సొసైటీ డైరెక్టర్గా విన్నవించుకుంటున్నా. మీకు చెప్పేది ఏంటంటే ఇది ఒక పరిస్థితిని బట్టి మీకు విన్నవించుకోవడం ఏంటంటే, మీకు దీని గురించి ఇంకా కూడా తెలుసుకోండి. దీనిలో మంచి అనేది ఉంటుందా, చెడు అనేది ఉంటుందా, రైతులకు ఉపయోగమా లేదా అనేది కూడా మీరు ఒకసారి అబ్జెక్షన్ చేయండి. ప్రతి గ్రామాలలో ఉన్నాయి, ఒక్క ఇక్కడనే కాదు. వేలేర్లా 2 ఉన్నాయి, ధర్మసాగర్లా 3 ఉన్నాయి. ప్రతి కాడ సెంటర్లు అనేటివి ఇవి ఉంటాయి, అవి ఉంటాయి. రైతులకు మనం తొందర తొందరగా బారదాన్ని ఇవ్వాలి, తొందర తొందరగా ఎక్స్పోర్ట్ చేయాలి, తొందర తొందరగా ట్రక్ షీట్ ఇవ్వాలి, తొందర తొందరగా వాళ్ళకి బిల్ పేమెంట్ చేయాలి. ఇలాంటి అనేటి అంతా ఈ సిస్టమ్ పెట్టుకుంటుంది. ఈ సిస్టాన్ని మనం ముందుకు తీసుకుపోవడం మంచిదా చెడుదా అనేది మీరే అర్థం చేసుకొని ఒకసారి చేయండి. ఇక మళ్ళీ దీని మీద ఎలిగేషన్ కాకుండా మీరు ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటారా, మీ కార్యకర్తలే డిసైడ్ అవుతారా ఏందనేది చెప్పి ఎలిగేషన్ రాంగ్ అని చెప్పుకొని అది మళ్ళీ సవీనంగా జరిగే విధంగా రైతులకు అందుబాటులో ఉండే విధంగా మీరు కోరుకుంటారని ఆశిస్తున్నా. మళ్ళొకటి, ఇప్పటి వరకు కూడా ధర్మసాగర్ నుండి మనం యూరియా బస్తాలు తెచ్చుకునేది, అలాంటి వాళ్ళం పెసరగింజ కానులు మొదలు పెడితే ఇప్పుడు ధాన్య కొనుగోలు వరకు పెసరగింజ, పల్లి గింజ, టార్ప్లిన్, వడ్ల విత్తనాలు ప్రతిదీ ఈ సొసైటీ ద్వారా నీకు అందివ్వడం జరిగింది. ఈ ఊరికి ఏమేం చేసినాం, ఒక డైరెక్టర్ పోస్ట్లో ఉండంగా ఏమేం చేసాం, ఏమేమి అభివృద్ధిగా వీళ్ళని ముందుకు తీసుకెళ్ళినాం, ప్రతిదీ మన కాళ్ళకాడికి ఎట్లా తెప్పించినాం అనేది ప్రతి జనానికి తెలుసు, ప్రతి ఒక్క రైతులకు తెలుసు. దాన్ని మీరు కాపాడుకోండి, వినియోగించుకోండి. ఇలా పదవులు అనేటివి ఉంటాయి, పోతాయి. ఇవాళ నేను ఉండొచ్చు, రేపు ఇంకోళ్ళు ఉండొచ్చు, కానీ భవిష్యత్ అనేది మనకు కనబడాలని అంటే మాత్రం వీటిని కాపాడుకోవాలి, వీటిని మనం ఎంకరేజ్ చేయాలి. మీరు కూడా రైతాంగం అంతా కలిసి రెండు ఉంటేనే మీరు బాగుపడతారు. మీకు ఎవరికి వీలైన విధంగా వాళ్ళు భారతాన్ని తీసుకోగలుగుతారు, వెళ్ళిపోగలుగుతారు, అన్నిటికీ మీకు సవీనంగా ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఎలాంటి దళారి వ్యవస్థ అనేది ఉండదు ఇందులో. అక్కడ 41 పెట్టినాం, ఆడ కిలో కట్ చేసిండు, ఇక్కడ 40 అరకిలో పెట్టినాం, ఇక్కడ ఇట్లయింది అనేది ఉండదు. మీ కళ్ళ ముంగటనే కాంట జరుగుతుంది, మీ కళ్ళ ముంగటనే ట్రక్ షీట్ ఉంటుంది, మీ కళ్ళ ముంగటనే బిల్ పేమెంట్ మిల్లు నుండి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఈ విధంగా ఒక PACS నుండి మాత్రమే సాధ్యమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, కొంతమంది ఇల్లు ఉన్నాళ్ళు బియ్యంలో మెరుగలని నేను ఎందుకన్నా అంటే కొంతమంది ఉన్నారు. ఈ కొంతమంది అనే వాళ్ళు మీరు పిండి బస్తాలు ఇవ్వరట, మీ సొసైటీకి వడ్లు ఇవ్వకపోతే పిండి బస్తాలు ఇవ్వరట, లోన్లల్లో ఏదో ప్రాబ్లం అట, ఈ వడ్లు ఇవ్వగానే మీ లోన్లు కట్ చేసుకుంటారట, ఇలాంటి ఒక అబద్ధమైనటువంటి ప్రచారం చేసి రైతుల్ని ఒక క్రాస్ చేయడం వల్ల వాళ్ళు నిజమే అనుకుంటారు. అరే మనం లోన్ తెచ్చుకున్నాం, ఈ వడ్లు అమ్మంగానే లోన్ కట్ చేసుకుంటారంటే అది ముల్కనూరు సొసైటీ వాళ్ళది ఉంది, ముల్కనూరు సొసైటీ వాళ్ళది కూడా రెన్యువల్ చేసుకుంటాడు వాళ్ళు, అంతే. వాళ్ళు మొత్తానికే రైతును ఖరాబ్ చేయడు. ఇవాళ వాడు ఇంకో 2 లక్షలు వచ్చినాయంటే ఆ 2 లక్షల రూపాయల ఇంట్రెస్ట్ అన్న కట్టు, రెన్యువల్ అన్న చేసుకోని చెప్పి చేస్తారు. కానీ ఇలా మా సొసైటీలో అది కూడా లేదు. మీ భూమి చూసినా మీ పాస్బుక్ చూసే మీకు లోన్లు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీ ధాన్యం అమ్ముకుంటే మీ డబ్బులు పోతాయి అనేది ఒక అసత్య ప్రచారం. వీళ్ళ మాటలు మీరు నమ్మకండి. రైతులు ధైర్యంగా సొసైటీలకు ఇవ్వండి, సొసైటీ బలోపేతానికి చేయండి. రేపు వేలేరు మనది కొత్త సొసైటీ కాబోతుంది. దీనికి వేలేరులో ఒక సెంటర్ పెద్ద ఒక 2000 మెట్రిక్ టన్నుల గోదాన్ని కట్టుకోవాలి. ఈ ఉన్నటువంటి విలేజ్ల చుట్టూ కూడా మనం చిన్న చిన్న ఆమ్లెట్గా కూడా చిన్న చిన్న గోదాం ఫర్టిలైజర్ ఏర్పాటు చేసుకొని అన్ని విలేజ్లకు సప్లై చేసేటట్టు చేయాలి. తండాలు గిండాలు వాళ్ళు ఒక్కొక్కరు ఇక్కడ నుండి ఆటోకి వేసుకపోతే 100-200 రూపాయలు అయితే ఒక్కొక్క బస్తాకు 5-10 రూపాయలు 20 రూపాయలు తీసుకుంటారు. మనం నారాయణగిరి నుండి తీసుకొస్తే ఆ డబ్బులు అనేది సేవ్ అవుతా ఉంటుంది, వాళ్ళు లాభదాయకంగా అవుతారు. వాళ్ళ లాభాల కోసం, రైతుల మేలు కోసం మాత్రమే మీరు పాటుపడండి. మీ అందరికీ హితబోధ చెప్పుకుంటారు. మా సర్పంచ్ గారు కూడా మాట్లాడతారని ఆశిస్తున్నాను. ఇంతటితో ధన్యవాదాలు.